ఆయన చేసిన అనేక అద్భుతాలలో మొట్టమొదటిగా అద్భుతము చేయాలనుకున్నది ఎక్కడా? పెళ్లిలో. ఎక్కడ? పెళ్లిలోనే. సముద్రాన్ని శాసించటం కంటే, కుష్ఠరోగుని బాగు చేయటం కంటే, చచ్చిపోయిన వాడిని తిరిగి లేపటం కంటే, అనేక వేల మందికి ఆహారం ఉచితంగా పం పంచటము కంటే, యేసుక్రీస్తు వీటన్నిటికంటే ప్రధానమైనటువంటి అద్భుతము, ఆశ్చర్యకార్యము ఎక్కడ చేయాలని ఆశపడ్డాడయ్యా అంటే వివాహములో, పెళ్లిలో అద్భుతం చేయాలని ఆశపడ్డాడు. ఎందుకని? ఎందుకని అని అంటే వివాహము అన్నిటికంటే ఘనమైనది. అర్థమైందా మీకు? అన్నిటికంటే ఘనమైనది ఏమిటి? వివాహము. సో మొదటిగా యేసుక్రీస్తు ఎక్కడ తన మొదటి అద్భుతం చేశాడు అని అంటే కానా అనే ఊరిలో. ఇప్పుడు కానా అనే ఊరిలో ఈ ఒక్క అద్భుతం మాత్రమే కాదు, మరొక అద్భుతం కూడా చేశాడు. నాలుగో అధ్యాయంలో ఆ అద్భుతాన్ని గురించి మనం చూస్తాం. నలభై ఆరో వచనం, తాను నీళ్లు ద్రాక్షరసముగా చేసిన గలిలయలోని కానాకు ఆయన తిరిగి వచ్చెను. అప్పుడు కపెర్నహూములో ఒక ప్రధాని కుమారుడు రోగి అయి ఉండెను. యేసు యూదయ నుండి గలిలయకు వచ్చెనని అతడు విని ఆయన యొద్దకు వెళ్ళి తన కుమారుడు చావ సిద్ధమై ఉండెను గనుక ఆయన వచ్చి అతన్ని స్వస్థపరచవలెనని వేడుకొనెను. యేసు అంటున్నాడు, సూచక క్రియలను మహత్కార్యములను చూడక చూడకుంటే మీరెంత మాత్రము నమ్మరని అతనితో చెప్పెను. అందుకు ఆ ప్రధాని, ప్రభువా, నా కుమారుడు చావక మునిపే రమ్మని ఆయనను వేడుకొనెను. యేసు అన్నాడు, నువ్వు వెళ్ళో, నేను వస్తానులా, నువ్వు వెళ్ళో. ఈ కుమారుడు చచ్చిపోతున్నాడు చచ్చిపోతున్నాడు అన్నావుగా, చావడో, బ్రతికే ఉంటాడు, వెళ్ళో అని యేసు అతనితో చెప్పగా ఆ మనుష్యుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయాను. అతడు ఇంకా వెళ్ళుచుండగా అతని దాసులు అతనికి ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతుకున్నాడో అని చెప్పి వార్త తెలియజేశారు. తండ్రికి ఉన్న అభిప్రాయం ఏమిటంటే చచ్చిపోతాడు. యేసు అన్నాడు, చావుడు, వెళ్ళి చూసుకో, కావాలంటే బ్రతికే ఉంటాడు అని చెప్పి అన్నాడు. ఈ అద్భుతం ఎక్కడ చేశాడు? చచ్చిపోబోతున్న వాడిని యేసయ్య బ్రతికించింది ఎక్కడ? కానాలో. కానీ దీనికంటే ముందుగా ఏ అద్భుతం చేశాడు చెప్పండి? వివాహంలో వచ్చిన సమస్యను పరిష్కరించటానికి యేసుక్రీస్తు మొట్టమొదటి అద్భుతాన్ని చేశాడు. ఎందుకని యేసుక్రీస్తు వివాహంలో వచ్చిన సమస్యను పరిష్కరించడానికి మహా గొప్ప అద్భుతం చేశాడు అని అంటే, మళ్ళా మీకు జ్ఞాపకం చేస్తున్నా, వివాహం అన్నిటికంటే ఘనమైనది. వివాహ వ్యవస్థ ఒకవేళ ఈ భూమి మీద లేకపోతే, కుటుంబ వ్యవస్థ ఈ భూమి మీద లేకపోతే, అసలు ఈ ప్రపంచానికి, ప్రపంచంలో దేవుడు సృష్టించిన సృష్టికి అర్థమే ఉండదండి. అర్థం చేసుకోండి. సరే, ఎక్కడ వివాహం అవుతుంది? కానా. కానా అనేటటువంటి ఊరు పెద్ద పట్టణమా లేక చిన్న గ్రామమా? చిన్న గ్రామం. ఇది మీ మైండ్లో పెట్టుకోండి. అదొక చిన్న గ్రామం. ఆ గ్రామంలో జరుగుతున్న వివాహానికి ఎవరిని పిలిచారు? ఎక్కడ వివాహం? కానాలో. ఎవరిని పిలిచారు? యేసు తల్లిని, నెక్స్ట్ యేసయ్యను, నెక్స్ట్ యేసయ్య శిష్యులను కూడా ఆ వివాహానికి పిలిచారు. జాగ్రత్తగా వినండి. మీరు వివాహానికి ఎవరిని పిలుస్తారో దానిని బట్టి మీరెవరో తెలుస్తుంది. అర్థమైందా? మీ వివాహానికి ఒకవేళ చీఫ్ మినిస్టర్ గారో, ఎంపీ గారో, ఎమ్మెల్యే గారో ఒకవేళ వచ్చారనుకోండి, సాధారణంగా ఓకే, ఇతడు బాగా పలుకుబడి ఉన్నవాడు లేదా ఒక పదవిలో ఉన్నవాడు తెలుస్తుంది. సినీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరూ వచ్చారనుకోండి, ఆ హీరో, ఈ హీరో, ఆ హీరోయిన్, ఈ యాక్ట్రెస్, ఈ యాక్టర్ వచ్చారనుకోండి, మీకు ఏమర్థమవుతుంది? అతను సినీ ఫీల్డ్కు సంబంధించిన వాడు. అంటే సాధారణంగా వివాహానికి ఎవరైతే వస్తున్నారో, ఎవరైతే పిలువబడుతున్నారో, అది ఎంతో కొంత ఆ వివాహానికి పిలిచిన వ్యక్తి యొక్క వ్యక్తిత్వము, తత్వము, విశ్వాసము బయటపడుతుంది. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న వివాహానికి ఎవరు పిలువబడ్డారయ్యా అంటే యేసు తల్లి అయిన మరియ, యేసుక్రీస్తు, యేసుక్రీస్తు యొక్క శిష్యులు పిలువబడ్డారు. ఏమి తెలియచేస్తుంది? మొదటిగా ఈ వివాహము ఎంతో కొంత మరియకు బహు దగ్గరగా ఉన్నటువంటి కుటుంబ సభ్యుల వివాహం. ఎంతో కొంత బంధుత్వం ఉంది మరియకు. అంతేకాకుండా యేసుక్రీస్తును కూడా ఆ వివాహానికి పిలిచారు. సహోదరి సహోదరులు, ఈ ప్రపంచంలో నీ వివాహానికి యేసు రాకుండా చెప్పండి. డొనాల్డ్ ట్రంప్ వచ్చినా, దేశాన్ని పరిపాలించే రాజు వచ్చినా, రాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి నాయకుడు వచ్చినా, పేరుగాంచినటువంటి పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినా, సహోదరి సహోదరులు, ఆ వివాహంలో సమస్య వస్తే మాత్రం వీళ్ళెవ్వరూ కూడా సమస్యను తీర్చలేరు. అర్థం చేసుకోండి. ఇప్పుడు దేవుడు ప్రారంభించిన కుటుంబంలో సమస్యలు వస్తే ఎవరు దాన్ని పరిష్కరించగలరు? దేవుడే పరిష్కరించగలడు. ఆత్మీయులు ఏం చేస్తారో తెలుసా? ఆత్మ దేవుణ్ణి వివాహానికి పిలుచుకుంటారు. ఇప్పుడు నువ్వు ఆత్మీయుడు అయితే ఎవరిని పిలవాలి? మొట్టమొదటిగా నీ వివాహానికి ఆధారమైన యేసుక్రీస్తుని పిలవాలి. యేసుక్రీస్తును పిలవకుండా, యేసుక్రీస్తు నీ వివాహానికి రాకుండా ఆ వివాహము వర్ధిల్లడము, ఆ వివాహంలో సమస్యలు వచ్చినప్పుడు పరిష్కరించబడము సాధ్యం కాదు. అడుగుదామా ప్రభువుని రెండు చేతులు పైకెత్తి, ఏసయ్యా ఏసయ్యా, ఎన్నో అద్భుతాలు నువ్వు చేశావు, చేస్తున్నావు, చేస్తావు, కానీ నువ్వు చేయాలి అనుకుంటున్న అద్భుతం, మొట్టమొదటి అద్భుతం మా కుటుంబం కట్టబడడం, మా వివాహ బంధం స్థిరంగా ఉండడం, మా కుటుంబంలో సైతాను తీసుకొచ్చిన సమస్యలు పరిష్కరించబడి నిన్ను ఘనపరిచే కుటుంబ వ్యవస్థ మాకు అత్యవసరం. అయ్యా, మా కుటుంబము రక్షించబడమే మహా అద్భుతం. ఆ అద్భుతాన్ని జరిగించు నాయన. యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.